అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి బుధవారం, సారీ మంగళవారం రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను అండ్ నైట్ వరకు కూడా వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇంకా ఈ రోజు అయితే ఎర్లీ మార్నింగ్ ఇంకా లేచి పిల్లలకైతే ఇదిగోండి మ్యాగీ చేసి ఇచ్చాను. ఇంకా ఈ రోజు అయితే వీళ్ళు టూర్కి అయితే వెళ్తున్నారు అనమాట స్కూల్ తరపున. ఇంకా అందుకనే మార్నింగ్ మార్నింగ్ టిఫిన్ అయితే ఇది చేశారనమాట. ఇంకా స్నాక్స్ అవన్నీ తెచ్చుకున్నారు అక్కడ తీసుకెళ్ళడానికి. లంచ్ అయితే అక్కడే ఉంటది అనమాట, వాళ్ళు ఏర్పాటు చేస్తారు స్కూల్ వాళ్ళు. ఇంకా టిఫిన్ స్నాక్స్ అవన్నీ. కానీ ఇంకా మనకు కొన్ని కొన్ని అయితే ఉంటాయి కదా, అవి అయితే పంపించాను అనమాట పిల్లలకి స్నాక్స్, వాటర్ బాటిల్స్, డ్రెస్సులు అట్లాంటివి. ఇంకా మార్నింగ్ ఇంకా పిల్లలకైతే మ్యాగీ చేసి ఇచ్చాక తర్వాత మా కోసం అయితే ఎగ్ ఫ్రై చేసేసాను. తర్వాత ఇంకా నైట్ రైస్ కొంచెం ఉంటే ఇంకా అదైతే లెమన్ రైస్ చేశాను అనమాట నాకు మా వారికి. ఇంకా మ్యాగీ అయితే పిల్లలకే, నేనైతే తినలేదనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఎన్ని వంటలు చేశానో చూడండి. రైస్ పెట్టేశాను, టీ పెట్టేశాను, ఇవన్నీ చేసేసుకొని మొత్తానికి అయితే షాప్కి అయితే రెడీ అయ్యాను. 8:30కి 8కి అయితే పిల్లలు వెళ్ళిపోయారు. ఇంకా వెళ్ళిపోయేటప్పుడు అయితే షూట్ చేయలేదులేండి. ఇంకా మా వారేమో 8:30కి వెళ్ళారు. ఇంకా నేనేమో 10 అవుతుంది. 10కి అయితే ఎగ్జాక్ట్గా ఇంకా రెడీ అయిపోయి ఇంకా బయలుదేరుతున్నాను షాప్కి. ఇంకా షాప్కి అయితే తీసుకున్నాను. ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకొని ఇంకా వెళ్తున్నాను. లంచ్ బాక్స్ కూడా తీసుకెళ్తున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇంటికి రాను, దగ్గరే కానీ ఎందుకో ఇక మళ్ళీ షాప్ పని చేయడం రావడం ఎందుకులే అని చెప్పేసి. అయితే షాప్కి వచ్చిన తర్వాత ఒక 2 బ్లౌజులు అయితే కుట్టానండి. ఇప్పుడు టైం వచ్చేసి 3 o'clock ఏమవుతుంది. ఈ టైంకి నేను ఇంటికి వెళ్ళేదాన్ని, కానీ 3 o'clockకి నాకు ఎందుకో కానీ నిద్ర వచ్చినట్టుగా, హెడ్ఏక్గా, అసలు ఏందో బద్ధకంగా ఉందండి. అసలు ఇంట్రెస్టే లేదు. మొత్తానికైతే ఒక 2 బ్లౌజులు అయితే కుట్టాను. ఇంకా అలా కాసేపు ఫోన్ చూశాను. అయితే నేను ఒక విషయం గురించి అయితే ఫోన్ అయితే తెగ చూసేస్తున్నానండి. దానికోసమే అది ఒక చిన్న ఎడిటింగ్ వీడియో. ఆ ఎడిటింగ్ వీడియో కోసం నేను ఎంతసేపు వెతికానో, ఎంతసేపు చూసానో, ఎంతసేపు ట్రై చేశానో. మొత్తానికే ఇప్పుడు టైం చూసారా ఎంత అవుతుందంటే 5 అవుతుంది ఈవినింగ్. 2 అవర్స్ అయితే నేను ఫోన్ చూస్తూనే ఉన్నాను ఈరోజు బ్లౌజ్ కుట్టకుండా. ఇక మార్నింగ్ కుట్టిన బ్లౌజులు అనమాట ఇవి రెండు. ఇవి రెండు అయితే హెమ్మింగ్కి ఇచ్చేసేయాలి, కానీ ఇంకా అమ్మాయి రాలేదు. నేను తనకు కూడా ఫోన్ చేయలేదు. చెప్పాను కదా నిన్న అసలు ఎంతో తెలియదు, అంత ఇంట్రెస్ట్గా లేదు. షాప్ చూసారా ఎలా ఉందో చిందర వందరగా. ఇంకా లైనింగ్స్ అయితే కొన్ని తీసేస్తున్నాను, మరీ ఇక డే అంతా అలానే ఉంటే ఎలా, మళ్ళీ రేపటి వర్క్ అయితే కావాలి కదా అని చెప్పేసి ఇవి ఈ రోజుకి కాదు రేపటి కోసం రెడీ చేస్తున్నాను. ఈ రోజు అయితే నాకు అస్సలు ఇంట్రెస్టే లేదు. మనకి ఇంట్రెస్ట్ లేనప్పుడు ఖచ్చితంగా ఆఫ్ చేయాలండి, లేదంటే ఆ వర్క్ లో మళ్ళీ మనకి ఇంట్రెస్ట్ లేని వర్క్ ఎప్పటికైనా వేస్టే అనమాట. కాబట్టి అప్పుడప్పుడు ఇలా అవుతూ ఉంటది నాకు కూడా. ఏంటో మరి మీకు అవుతుందా లేదా, ప్రతి టైలర్కి ఇలా ఎప్పుడైనా అనిపిస్తుందా లేదా తెలియదు, కానీ నాకైతే అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటది. ఈ రోజు నాకు అలా అనిపించింది కాబట్టి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. రెండు అంటే రెండే బ్లౌజులు కుట్టాను మార్నింగ్. ఆ 2 బ్లౌజులు కంప్లీట్ చేసుకొని ఈరోజు ఇంటికి కూడా వెళ్ళలేదు. ఇక కరెక్ట్గా 3 నుండి 5 వరకు ఫోన్ చూస్తూనే ఉన్నాను. అంటే ఫోన్ చూడడమే కాదు, దాంట్లో ఎడిటింగ్ కూడా ట్రై చేస్తానే ఉన్నాను అనమాట. ఇంకా అది ఒకటి. తర్వాత ఇంకా ఎక్కువసేపు ఏం చూడాలని చెప్పేసి హెడేక్గా ఉంది, అందులో ఛార్జింగ్ కూడా అయిపోయింది ఫోను. ఇంకేం చేయాలని చెప్పేసి రేపటి కోసము ఇవైతే తీస్తున్నాను.
ఇది ఒక కస్టమర్ నిన్న తీసుకొచ్చారనమాట. వాళ్ళది కూడా మనకి 16th ఏమో కావాలన్నారు. వాటికి లైనింగ్స్ ఫాల్స్ తీస్తున్నాను. ఈ వీళ్ళు కూడా అంతే, ఈ 2 డేస్లో 3 డేస్లో ఇవ్వమన్నారు పింక్ కలర్ది. అలా మొత్తానికైతే ఇప్పుడు ఈ 2-3 రోజులలో ఉన్న ఏంటి అనేది చూసుకొని తీసుకున్నాను. మరి రేపు ఇచ్చేటి అయితే అర్జెంటుగా లేవు. అయితే ఒక కస్టమర్ అయితే ఫోన్ చేశారనమాట. నేను రేపు మార్నింగ్ అన్నా లేకపోతే ఇప్పుడు నైట్ ఇప్పుడు కాసేపు అయినాకనైనా బ్లౌజ్ తెచ్చిస్తాను, నాకు రేపు ఈవినింగ్ వరకు ఇస్తారా అని చెప్పేసి అని అన్నారనమాట. ఇంకా సరే అని చెప్పేసి అన్నాను. ఇంకా తనే ఇప్పుడు వచ్చేసి వెళ్ళిందనమాట. అందుకే వీడియో ఆఫ్ చేశాను. ఆఫ్ చేసి తనతో మాట్లాడాను. అప్పటికే మనకి 6:30 అట్లా అవుతుంది టైం అయితే. ఇదిగోండి ఈ సారీ ఇదైతే ఒక 1 వీక్ తర్వాత ఇచ్చినా పర్లేదు అక్క అని చెప్పేసి అన్నారు. ఇది మొత్తం 2 సారీస్ ఇచ్చారు. ఒక సారీ అని చెప్పారు కానీ నాకు 2 సారీస్ 2 బ్లౌజెస్ అనమాట. దీంట్లో బ్లౌజ్ వేరే ఉంది, దీంట్లో రన్నింగ్ బ్లౌజ్ సేమ్ కలర్ వచ్చింది. ఇది తర్వాత 1 వీక్ తర్వాత ఇవ్వండి అన్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఈ కింద పింక్ కలర్ ఉంది కదా, ఇది మాత్రం రేపు మార్నింగ్ వరకు, అంటే రేపు అంటే ఇప్పుడు నాకు ఇచ్చింది నేను ఈ నైట్ కదా, ఎల్లుండి మార్నింగ్ వరకు ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకోసమనే దానికి కూడా లైనింగ్ అనేది చూసారా పైన ఆరేసాను ఇప్పుడే. మెయిన్ క్లాత్ అయితే కట్ చేస్తుంది. తను వెళ్ళిపోగానే ఫస్ట్ లైనింగ్ అయితే తీసి ఆరేసాను. ఆరేసి ఇప్పుడు మెయిన్ క్లాత్ కూడా కట్ చేస్తున్నాను. దీనికి ఫాల్ కూడా వేయాలి రేపు, ఇప్పుడు కాదు. ఇలా మొత్తానికైతే రేపటి కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది కూడా అర్జెంట్ అనమాట. మనకి ఏంటో అర్జెంట్ అర్జెంట్ ఉంటేనే ఫాస్ట్గా హుషారుగా చేస్తాము. కొంచెం ఒక 2 డేస్ 3 డేస్ తర్వాత ఇవ్వండి అంటే మాత్రం నా వర్క్ అయితే స్లో అయిపోతుందండి. మా వారు కూడా అదే అంటారు, నువ్వు అర్జెంట్ అంటేనే ఫాస్ట్గా కుడుతూ ఉంటావు, కొంచెం వాళ్ళు టైం అడిగారు అంటే అంతే ఇక నువ్వు నెమ్మది అయిపోతావు అని అంటారు. నిజంగానే అలా చేస్తాను నేను. అర్జెంట్ ఏం లేవన్నమాట, అంటే రేపు ఇచ్చేటివి ఏం లేవు, రేపు ఎల్లుండి అన్నట్టుగా ఉన్నాయన్నమాట. అర్జెంట్ మొన్నటి దాకా కుట్టి కుట్టి అలసిపోయి ఉన్నాను కదా, ఇక అందుకని ఈ రోజు కొంచెం రిలీఫ్ అయ్యానమాట నేను. కానీ అలా రిలీఫ్ అయ్యానో లేదో మళ్ళీ అర్జెంట్ బ్లౌజ్ అయితే రానే వచ్చిందనమాట. ఇలానే ఉంటది, ఇక తప్పదు తీసుకోవాల్సిందే. నేను తీసుకోను అని ఎప్పుడు అనను. ఇంకా రీసెంట్గా మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా ఒకటి వస్తే నేను అసలు తీసుకోలేదు. ఎందుకంటే వాళ్ళు ఎలా అంటే నాకు తెలిసిన వాళ్ళ దగ్గర కూడా కుట్టించుకొని బాగున్నా కూడా బాగాలేదని చెప్పేసి మనీ ఇచ్చే దగ్గర చాలా సతాయించారంట. ఆ పర్సన్ మళ్ళీ నా దగ్గరకు వచ్చేసి అర్జెంటుగా మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టాలి అంటే నేను అసలు నాకు టైం లేదు, నాకు అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయని చెప్పేసి నేనైతే కుట్టలేదండి. ఒక్కొక్కరు ఇట్లాంటి పర్సన్స్ వచ్చినప్పుడు మాత్రం మనం ఇలా అవాయిడ్ చేసుకోవాలి, లేదంటే మనకి పెద్ద తలనొప్పి. మనం ఎంత మంచిగా కుట్టినా కూడా వాళ్ళు నెగిటివ్ గానే ఆలోచిస్తూ ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళ దగ్గరికే రానియద్దు నిజంగా.
ఒకరోజు ఖాళీగా ఉన్నా పర్లేదు కానీ నేనైతే అలాంటివి తీసుకోనని డిసైడ్ చేసుకున్నాను. ఇంకా అంతకు ముందు కూడా నాకు మనీ ఇచ్చే వాళ్ళైతే అదైతే ఇంతవరకు కూడా దాన్ని ఏమనాలో నాకు నిజంగా బూతులే వస్తున్నాయిగా. ఎంత సాఫ్ట్గా ఉంటానో ఇలాంటి వాళ్ళ వల్ల ఒక్కొక్కసారి ఇలాంటి మాటలు మాట్లాడాల్సి వస్తుంది. అసలు మనీనే ఇస్తలేదండి, ఫోన్ కూడా ఎత్తట్లేదు, ఫోన్ కూడా కట్ చేస్తుంది. సడన్ గా మొన్న ఒక రోజు నాకు కనిపించింది అనమాట. కనిపించి నేను ఏమైంది మనీ ఇస్తలేవు ఇంతవరకు, ఎన్ని రోజులు అవుతుంది, నీకు పాపం అని చెప్పేసి ఇన్ని రోజులు ఆగినందుకు ఇట్లా చేస్తావా అని చెప్పేసి అంటే, లేదక్క నువ్వు షాప్ బంద్ చేసినావా అనుకున్నా. ఏవో ఏవో కథలు చెప్తుంది అసలు. అసలు అది ఏం మాటలు, నేను షాప్ ఎందుకు బంద్ చేసిన, రోజు షాప్ ముందుకులా తిరుగుతున్నావు అంట, కానీ నేను ఉన్నప్పుడు మాత్రం ఇటు సైడ్ రావట్లేదు, నాకు చూసిన వాళ్ళు చెప్పట్లేదా అని చెప్పేసి నేనంటే ఇక భయపడుతుంది అసలు. లేదక్క లేదక్క నువ్వు నాకు ఇప్పుడే కావాలని నేను అడిగిన, అసలు ఇత్తలేదు, ఇక భయపడుతుంది. సరేలే మరి ఎప్పుడు ఇస్తావు ఏంటని అడిగితే నేను ఒక 1 వీక్ లో ఇస్తాను అన్నది. 1 వీక్ లో మరి ఖచ్చితంగా ఇస్తావా అని చెప్పేసి అంటే ఇస్తాను, అదిగో మా పాప మీద ఒట్టు, ఖచ్చితంగా 1 వీక్ లో ఇస్తా అని చెప్పేసి వాళ్ళ పాప మీద ఒట్టేసింది. నిజంగా వాళ్ళ పాప మీద ఒట్టేసరికి నాకు ఎందుకో ఇక మంచి అనిపించలేదు. సరే ఈసారి అన్న ఖచ్చితంగా నీ బిడ్డ మీద ఇష్టం ఉంటేనన్నా ఖచ్చితంగా నా డబ్బులు నాకు ఇవ్వు, నేను కూడా కష్టపడి కుట్టినాయే కదా, నేనేం ఊరికి సంపాదించినవి కాదు కదా, నేను ఎంత కష్టపడితే నా డబ్బులు నాకు వస్తాయి, నువ్వు ఇట్లా మోసం చేసినావు, నేను కుట్టించిన మంచి బ్లౌజులు జాకెట్లు అయితే బ్లౌజులు చీరలు అయితే మంచిగా వేసుకొని తిరుగుతున్నావు, కానీ నా మనీ మాత్రం నాకు ఇవ్వట్లేదు అని చెప్పేసి అనేసరికి సరే ఇస్తాను అని చెప్పింది. కానీ తను నాకు చెప్పి ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుంది తెలుసా, 20 డేస్ అవుతుంది. 1 వీక్ కాదు 20 డేస్ అవుతుంది. ఇంతవరకు మళ్ళీ నా దగ్గరికి రాలేదు, నాకు మనీ ఇవ్వలేదు. నాకు అట్లాంటి వ్యక్తులు ఉంటారు నిజంగా. అలాంటి వాళ్ళ వల్ల కొంతమందిని నమ్మలేకపోతున్నాము. కానీ ఇప్పుడు నా దగ్గర మోసం చేసి ఇప్పుడు నాకు 1800 ఇవ్వాలి, 1800 ఇవ్వాలి. ఆ 1800కు బదులు అంతకు మించి వాళ్ళకు పోతాయి. ఎందుకంటే ఒకరిని మోసం చేస్తే అంతకు మించి పోతాయి. ముఖ్యంగా చెప్పాలంటే నా విషయాల్లో అయితే అది ఖచ్చితంగా జరుగుతుంది. ఎవరైతే నన్ను మోసం చేయాలని చూస్తారో వాళ్ళు అంతకంతకు ఖచ్చితంగా అనుభవిస్తారు. నేను ఎంత కష్టపడి కుట్టానో నాకు తెలుసు, అది ప్రతి ఒక్క టైలర్కి తెలుసు. మనం కష్టపడితేనే ఒక రూపాయి అనేది వస్తుంది. అలాంటి వ్యక్తుల వల్ల ఎలా అంటే చెప్పాను కదా, ఎంత నమ్మించి మోసం చేసిందంటే, అక్క నీకు ఏ పనున్నా చేస్తా ఇంట్లో అన్నట్టుగా నా చుట్టూ తిరిగింది. చివరికి మనీ అంత అయిన తర్వాత మాత్రం నా దగ్గరికి రావట్లేదు. ఇంటికి ఇల్లు తెలుసు, ఇంటికి వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, కానీ ఎందుకులే అని ఇంకా చూస్తున్నా. ఇంటికి వెళ్ళే ఛాన్స్ వస్తే మాత్రం ఇక వెళ్ళక తప్పదు. మా వారు అప్పటికే అంటున్నారు ఇంటికి వెళ్దాం పదా, ఇంటికి వెళ్దాం పదా అంటే నేనే ఆపుతున్నా. చూద్దాం, వెయిట్ చేస్తున్నా ఇంకా ఇస్తుందని. అదంతా ఎందుకులేండి ఇప్పుడు స్టోరీ మొదలు పెడితే కోపం వస్తుంది. ఇలాంటి వ్యక్తి నా లైఫ్లో ఈ వ్యక్తిని అంతకుముందు ఇంకొక వ్యక్తిని చూశాను, ఇంకంతే. మరి ఇంత జిడ్డు పర్సన్స్ అయితే ఎప్పుడు చూడలేదు. ఎవరైనా కూడా కొంచెం అటు ఇటు అయినా ఇస్తూ ఉంటారు మనీ అయితే.
ఇప్పుడు చూసారు కదా, అవన్నీ కూడా అన్ని లైనింగ్స్ ఫాల్స్ అన్ని తీసేసుకున్నాను. వీటి మీద ఉన్న చూడండి మిషన్ మీద ఇవైతే 2-3 రోజుల నుండి ఉన్నాయి. వాటిని ఫాల్స్ చేసే టైం లేక అలానే పెట్టేశాను. ఈ రోజు కుట్టిన బ్లౌజులు అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇక షాప్ లో అంతా చిందరవందరగా ఉండే కదా, అంతా క్లీన్ చేసుకొని అయితే ఇంటికి వచ్చేసాను. మా వారు కూడా వచ్చేసారనమాట. ఇంకా పిల్లలు అయితే రాలేదు. అప్పటికి నేను 8కే వచ్చేసాను ఇంటికైతే. 8కి వచ్చేసి ఇక ఇంట్లో పని. ఇక పిల్లలు ఈ రోజు అలసిపోయి వస్తారు కదా, అంటే వాళ్ళు టూర్కి వెళ్ళారు కదా, మళ్ళీ వాళ్ళు వామిటింగ్స్ చేసుకున్నారో ఎలా ఉన్నారో బస్సులో అని చెప్పేసి టెన్షన్, మరి ఎలా ఆడుకున్నారా లేదా అని చెప్పేసి. అంతకుముందు పోయినప్పుడు అయితే చిన్నోడికి ఫీవర్ వచ్చి పాపం వాడు ఏమీ ఎంజాయ్ చేయలేదు. ఈసారైనా ఎంజాయ్ చేశారా లేదో మరి తెలియదు వాళ్ళు వస్తే కానీ. ఇంకా నేనైతే ఇంటికి వచ్చి రైస్ అయితే కడిగి పెట్టేసి ఇప్పుడైతే సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేస్తున్నాను. మార్నింగ్ అయితే అసలు ఏం పని చేయకుండా, అంటే ఏం పని అంటే సింక్లో ఉన్న గిన్నెలు అయితే కడగలేదు. మా వారు అంటున్నారు పిల్లలు కూడా లేరు ఈ రోజు, ఏంటి సింక్లో ఎన్ని గిన్నెలు ఉన్నాయి అని అంటున్నారు అనమాట. నేను అంటున్నాను పిల్లలు లేరు కానీ మార్నింగ్ నేను ఏం క్లీన్ చేయకుండా వెళ్ళాను షాప్కి, అందుకని అన్ని ఉన్నాయని చెప్పాను. ఎందుకంటే ఆఫ్టర్నూన్ వస్తే ఆఫ్టర్నూన్ టైంలో క్లీన్ చేసేదాన్ని కొంచెం, అంటే అంత మరీ జిడ్డుగా పెట్టుకోను కదా. మధ్యాహ్నం వచ్చినప్పుడు ఖచ్చితంగా తినేసి తర్వాత సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసి కొంచెం నీట్గా చేసుకొని వెళ్తాను. ఈ రోజు నేను ఇక ఇంటికే రాలేదు. మార్నింగ్ వెళ్ళాను అంటే మళ్ళీ ఇప్పుడే 8కి రావడం అనమాట. అందుకే ఇంకా అలానే ఉన్నాయని చెప్పేసి అన్నాను. మా వారేమో ఎందుకు ఒక్కొక్కసారి ఏమో అక్కడికే నువ్వు టైంకి తినట్లేదు, 3ంటికి 4ంటికి వచ్చి తింటున్నావు, అదేదో లంచ్ బాక్స్ తీసుకెళ్ళి మధ్యాహ్నం 1:30 నుండి 2 లోపే తినేసి అని అంటారు. ఒక్కొక్క రోజు ఇంటికి రాకుండా ఉంటేనేమో నువ్వు కనీసం ఇంటికి వచ్చేటప్పుడన్నా కొంచెం నడిచినట్టుగా ఉంటది, అటు ఇటు తిరిగినట్టుగా ఉంటది, వచ్చిపోవచ్చు కదా అని మళ్ళీ ఒకసారి అంటారు. నిజంగా మా వారి మాటలు ఒక్కొక్కసారి ఇలాంటి అలా అంటావు, అలా అంటే ఇలా అంటావు ఏంటని చెప్పేసి నేను అంటూ ఉంటాను అనమాట. కొంచెం నడవాలి కానీ నేను షాప్లోనే ఒకటే దగ్గర మరీ కూర్చొని ఏమి ఉండను, అటు ఇటు తిరుగుతూ ఉంటాను. అందులోనే బయటికి లోపలికి కూడా తిరుగుతూ ఉంటాను. ఎవరైనా కస్టమర్స్ వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడుకుంటూ నిలబడతాను. ఇంకాసేపు ముచ్చట్లు, ఎవరైనా వస్తూ ఉంటారు కదా, వచ్చిన వెంటనే వెళ్ళారనమాట. నా దగ్గర కాసేపు మాట్లాడే వెళ్తారు ఖచ్చితంగా. అందరూ రెగ్యులర్ గా వచ్చే వాళ్ళే, లైనింగ్స్ కన్నా లేకపోతే మన దగ్గర స్టిచ్చింగ్ చేయించుకోవడానికైనా వస్తూనే ఉంటారు అనమాట. కాబట్టి నాకు అంత ఏం అనిపించదు. ఒక కుట్టేటప్పుడు మాత్రమే ఇక లేవకుండా కుట్టాల్సి వస్తుంది. ఒక బ్లౌజ్ కంప్లీట్ అయినాక మాత్రం ఖచ్చితంగా లేసి అటు ఇటు తిరగడము, ఏదో వాటర్ తాగడం, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను అనమాట. ఇంకా ఛార్జింగ్ పెట్టుకోవడం, ఛార్జింగ్ తీయడం, అలా ఏదో ఒకటి. లైనింగ్స్ వచ్చిన వాళ్ళకి లైనింగ్స్ ఇవ్వడము, అలా నాన్ స్టాప్ ఒకటే దగ్గర అయితే కూర్చొని ఏమి ఉండను. మొత్తానికైతే లేవాల్సిందే, ఖచ్చితంగా లేవాలి కూడా. ఒకటే దగ్గర కూర్చొని కూడా మనం వర్క్ చేయకూడదు ఎప్పుడు. కానీ ఒక 2-3 గంటలు నేను ఒక 1 అవర్ అలా కూర్చుంటాను, మళ్ళీ లేస్తాను ఖచ్చితంగా. అలా చేయాలన్నమాట. ఇంకా పిల్లలైతే ఇప్పుడే వచ్చారంట, ఫోన్ చేశారు స్కూల్ దగ్గరికి, వాళ్ళ డాడీని రమ్మని. స్కూల్ దగ్గరికి రా డాడీ అని చెప్పేసి అంటే నేనే అలసిపోయి వచ్చానంటే వీళ్ళు ఇప్పుడే వచ్చారా, ఇంతకు ముందు వచ్చినా కూడా అటుండి అంటే తీసుకుని వెళ్ళే అంటే తీసుకొని వచ్చేటండి కదా, నేను ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత వచ్చారు ఏంటి అనుకుంటే ఇక వెళ్ళారనమాట తనైతే.
ఈ రోజైతే నేనైతే షాప్ దగ్గరికి రానమ్మా, నాకు అలసిపోయినట్టుగా ఉంది అని చెప్పేసి మా వారు అన్నారు. నేను నీకంటే ముందు నేనే ఏదోలా ఉంది నాకే, నేనే ఇంటికి వచ్చేసాను అని చెప్పేసి నేను అన్నాను అనమాట. అలా ఈ రోజు <laughs> ఇద్దరికి బాగాలేదు, ఎందుకో తెలియదు అనుకోకుండా. అసలు మేము ఒక్కొక్కసారి మా మనస్తత్వాలు కూడా అలానే ఉంటాయి. ఈ రోజు మార్నింగ్ నుండి నాకు ఏదోలా ఉందని నేను అనుకుంటున్నాను, ఇంకా ఆయనకు చెప్పలేదు. ఆయన కూడా అలానే అన్నాడు అనమాట రాగానే, ఈ రోజు ఏందో తెలియదు బాలేదు అని చెప్పేసి. అప్పుడప్పుడు మాకు అలా సింక్ అవుతా ఉంటాయి అన్నమాట. ఇంకా ఎందుకంటే మొత్తం గిన్నెలు అయితే కడిగేస్తున్నాను. సింక్లో గిన్నెలను కడిగేసి ఈరోజు ఇంకా మా పిల్లలు వస్తే మాత్రం ఈరోజు రైస్ వద్దు మమ్మీ, అంటే కర్రీ వద్దు మమ్మీ, ఏదైనా ఒకటి చెయ్యి మమ్మీ అంటారు. ఈరోజు అయితే నేను ఏదో విధంగా తప్పించుకొని మా వారికి అయితే ఎగ్ ఫ్రై చేయి, అంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయమని చెప్పేసి అన్నాను. మార్నింగ్ రైస్ ఉందనమాట ఆ బౌల్లో, ఎందుకంటే మార్నింగ్ నుండి నేను ఇంటికి రాలేదు, కొంచెం లైట్గా తీసుకుని వెళ్ళాను, అది కూడా సరిగా తినలేదు, పిల్లలు లేరు, అందుకని ఆ రైస్ అంత అట్లనే ఉంది. ఇదిగోండి ఇప్పుడే పిల్లలు వచ్చారనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ లంచ్ బ్యాగులు చూడండి, బట్టలు మొత్తం బ్యాగ్ కూడా తడిపేశారనమాట వాళ్ళు. అంటే అక్కడ స్విమ్మింగ్ చేస్తారు కదా, దాంట్లోనట బ్యాగ్ కూడా పడిందో మరి ఏమైందో తెలియదు, మొత్తం తడిచిన బట్టలు బ్యాగ్లో పెట్టేసుకొని వచ్చారు. ఇప్పుడు ఆ బట్టలన్నీ తీసి వాషింగ్ మెషిన్లో వేయాలి. పని అంటే పని మొత్తం ఇద్దరు పాపం బాగా అలసిపోయారు ఇద్దరు. బస్సులో అంటే ఒకరి మీద ఒకరిని కూర్చోబెట్టారంట, మరి ఏందో అంత ఘోరంగా. మనీ అయితే కరెక్ట్గా తీసుకుంటారు కానీ మరి పిల్లల్ని అయితే పాపం అలా తీసుకెళ్లారంట. అంటే చిన్న పిల్లల్ని పైన కూర్చోబెట్టి తీసుకొని వెళ్ళారంట. ఇంకా మా చిన్నోడు అంటున్నాడు, మా చిన్నోడు అయితే మొత్తం బాగా అలసిపోయినట్టుగా అయిపోయింది, కళ్ళన్నీ లోపలికి పోయినాయి. చిన్న ఏంటి అంత నీరసం అయిపోయినావు అని చెప్పేసి అంటున్నాను. మార్నింగ్ రైస్ అంటే ఆఫ్టర్నూన్ రైస్ తినబుద్ధి మమ్మీ వాళ్ళు అది పెట్టిన రైస్ అని చెప్పేసి అంటున్నాడు, కర్రీస్. ఇంకా ఇదిగోండి కవర్లలో పెట్టించారనమాట. కవర్లు తీసుకెళ్లారు వాళ్ళు, అక్కడ తడిసిన బట్టలు ఉంటాయి కదా వాళ్ళు ఆడుకున్న తర్వాత ఆ బట్టలు మళ్ళీ కవర్లో పెట్టుకోవడానికి సపరేట్ గా కవర్లు తీసుకెళ్లారు ఇద్దరు కూడా. ఇదేమో చిన్నోడు బ్యాగు, ఇంకొకటి జష్ బ్యాగ్ ఉంది. ఇక మా వారి పిల్లలు పాపం అలసిపోయి వస్తారు కదా అని చెప్పేసి పానీపూరి తెచ్చి వాళ్ళకి తినిపిస్తున్నారు, నాకు కూడా తినిపించారు. ఇంకా నేనైతే వాషింగ్ మిషన్ బట్టలు చూసారా ఎన్ని ఉన్నాయో, 2 టైమ్స్ వేయాలి. టైం అయితే 8 అవుతుంది. ఇక తొందర తొందరగా 2 సార్లు వేయాలి, 10 అయితే తీయాలా బట్టలు అయిపోయే వరకే 2 సార్లు. ఇంకా పానీపూరి తిన్న తర్వాత మా వారైతే మొన్న తెచ్చిన బొప్పాయి పండు అయితే కట్ చేశారు. ఇది మరీ అంత పండలేదులేండి, కొంచెం లైట్గా అయితే ఉంది, కానీ ఇలా ఉంటేనే కూడా టేస్ట్ బాగుంటది. నేనైతే తినేస్తున్నాను. ఇంకా మా పిల్లలైతే నాకు వద్దంటే వద్దంటున్నారు, చిన్న జష్ అయితే తింటున్నాడు కొంచెం అని. ఇంకా మా వారేమో ఒక్కటే తిన్నారు, మా చిన్నోడైతే అస్సలు తినలేదు, మా జష్ ఒక్క ముక్క తిన్నాడు, నేనే రెండో మూడో తినేసాను.
ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేశారు మార్నింగ్ రైస్. ఇంక ఇప్పుడు వండిన రైస్ కొంచెం వండాను, దానికైతే పెరుగు అయితే వేసుకొని తింటాము. ఇలా ఈ రోజు అయితే ఏంటో మూడ్ ఆఫ్ లోనే ఉన్నానమాట. మా వారైతే చేశారు, కానీ ఈ రోజు ఏంటో మా వారు అసలు టేస్టీగా చేయలేదు. మా పిల్లలు అదే అంటున్నారు, ఏంటి డాడీ ఈ రోజు బాగా చేయలేదు అని. ఈ రోజు ఏంటో బాగాలేదు లేరా మాకు, అందుకే ఇలా చేసామని చెప్పేసి అంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.